BRS అసెంబ్లీలో ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా, సలహాలు సూచనలు ఇవ్వకుండా సభ నుంచి వెళ్లిపోవడానికే గొడవకు దిగారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో ఖమ్మంలో మిర్చి రైతులకు బేడీలు వేసి తీవ్ర ఇబ్బందులకు గురిచేశారన్నారు. ఇప్పుడు గులాబీ నేతలు లగచర్ల ఘటనను రాద్ధాంతం చేస్తూ అసెంబ్లీని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రాన్ని ధ్వంసం చేశారన్న ఆది శ్రీనివాస్ KCR ఎందుకు అసెంబ్లీకి రావడం లేదని ప్రశ్నించారు. ఏడాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఓర్వలేకే సభను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆది శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆనాడు ఖమ్మంలో రైతులకు బేడీలేసినటువంటి వీళ్ళ హయాంలో ఖమ్మంలో రైతులకు బేడీలు వేసుకొని తీసుకొచ్చినటువంటి మిర్చి రైతులకు ఇబ్బంది పెట్టినటువంటి రైతు వ్యతిరేకంగా ఉన్నటువంటి వీళ్ళు ఈరోజు లగచర్ల ఘటనను పట్టుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చి ఇష్టానుసారంగా అసెంబ్లీ తప్పుదో పట్టించడం చేయడం, మా రాజన్నను వేడుకుంటున్నాం, వీళ్ళకి తగిన బుద్ధి రావాలని. అసలు వీళ్ళకు ప్రజా సమస్యలపైన మాట్లాడిన ఆలోచన లేకుండా ఈ విధంగా సభా సమయాన్ని వృధా చేయడమే కాకుండా సభను తప్పుదో పట్టించే విధంగా చేసేటువంటి కార్యక్రమం తప్పడుతూ దీనికి ఏం సమాధానం చెప్తారు బీఆర్ఎస్ నాయకులను మేము అడుగుతా ఉన్నాం.